అంశాలు ముఖ్యంగా ఈ రోజున ఐదు సంవత్సరాలు మున్సిపల్ కమిషన్లో
Government గవర్నమెంట్ మున్సిపల్ కమిషన్ వాడుకున్న భవనం
పాత పార్టీ ఏదైతే పార్టీ ఆఫీసులో వాడుకున్నారో దాన్ని హ్యాండ్ ఓవర్ చేసి చూపించారు. కానీ ఎలక్షన్ అఫిడవిట్లో మాత్రం page number సెవెంటీన్లో
page number seventeen గవర్నమెంట్ అకామిడేషన్లో నిల్ చూపించారు.
నీళ్ళు చూపించారు. చూపించారు
దీని
గవర్నమెంట్ గవర్నమెంట్ అకామిడేషన్ లో నిల్చు ఇచ్చారు.
ఇది
ఇదొక్క ఇదొక్క కారణం చాలు కొడాలి వెంకటేశ్వరరావు ఎలక్షన్ లో
డిస్క్వాలిఫై.
డిస్క్వా
డిస్క్వాలిఫై అవటానికి. ఒక్క కారణం చాలు డిస్క్వాలిఫై అవటానికి.
దీన్ని government municipal commissioner వారు ధృవీకరించిన పత్రం.
RO are మున్సిపల్ కమిషనర్ ధృవీకరించిన పత్రం. ఐదు సంవత్సరాలు వాడుకున్నాడు అని.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇది
ఐదు సంవత్సరాలు అక్కడ కొడా కొడాలి వెంకటేశ్వరరావు దగ్గర పాలేరుగా ఉండే వ్యక్తి ఎన్ని రాచ ఎన్ని రాచలీలలు చేశారు మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉండే వాళ్ళకి. ఐదు సంవత్సరాలు దీన్ని దీన్ని ఇట్లా వాడుకొని ఇట్లా వాడుకొని ఎలక్షన్ అఫిడవిట్ లో నో నో అని చూపించారు.
నో అని రాశారు, ఎస్ అని రాయాలి అక్కడ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.